హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ప్రోమో చూసిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో మళ్ళీ కామనర్స్ని ఒక నలుగురిని తీసుకురావాలనుకున్నాడు. ఎందుకంటే ఇంతకు ముందే చూశాను, శ్రీజ లేచి మీరు స్వాప్ చేయాలంటే మమ్మల్ని నలుగురిలో ఎవరిని స్వాప్ చేస్తారంటే ఆ అమ్మాయి ఉండి నిన్నే స్వాప్ చేస్తా అని చెప్పడం, అంటే గట్టి పోటీ వస్తుంది. సెలబ్రిటీస్ కామనర్స్, ఈ కామనర్స్ కామనర్స్కే గట్టిగా పడబోతుంది అనమాట ఆల్రెడీ. ఎందుకంటే మరి వాళ్ళు అగ్ని పరీక్షలో ఎలా ఆడారు ఏందో కానీ అప్పుడు అందరూ ఒక దగ్గర ఉండి చూశారు. ఇప్పుడు హౌస్లో ఆల్రెడీ ఇరవై రోజుల తర్వాత వాళ్ళు రావాలనుకుంటున్నారు లోపలికి. ఎవరు జెన్యూన్గా ఆడుతున్నారు, ఎవరు ఫేక్ ఆడుతున్నారు, ఎవరిది వాయిస్ ఎక్కువ ఉంది, ఎవరు ఎలా ఉంటారు అనేది ఆల్మోస్ట్ మొత్తం వాళ్ళకి తెలిసిపోయింది, మంచి చెడు అనేది. కానీ ఇందులో బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళు మాత్రం వైల్డ్ కార్డు ద్వారా వచ్చిండ్రు అనుకో, గట్టి శ్రీజ వీళ్ళందరికీ గట్టి పోటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళదన్న వాళ్ళదన్ననే ఉంటుంది, తెలిసిందే కదా. కామనర్స్ కామనర్స్లా లేరు. ఒక ఎట్టున్నారంటే ఒక మేమేదో ఈ రానులం ఈ ఇంటికి రానులం అన్నట్టు ఫీల్ అయ్యిండ్రు. ఇప్పుడు తీసి మళ్ళా బిగ్ బాస్ అటు టెండెన్స్గా పడేసినాక ఇప్పుడు పని చేసుకుంటూ చెత్త మోసుకుంటూ అలా తిరుగుతుంది అనమాట శ్రీజ. ఒక రేంజ్లో ఉండబోతుంది మళ్ళీ ఈ వీక్లో వాళ్ళు ఎంట్రీ అయిన తర్వాత. మరి సెలబ్రిటీలు ఎవరున్నారంటే చిన్న చిన్న సెలబ్రిటీలకు వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది, మనం వాళ్ళలాగా పెత్తనం చెలాయించొద్దు, మనం పెత్తనం చెలాయిస్తే మనకు నడవదు, మనం ఎలా ఉండాలో అలాగే ఉండాలి, మనం ఏం చెప్పినా వాళ్ళకు చెప్పాల్సింది చెప్పాలి, లేకపోతే వినకపోతే వదిలేసేయాలి అన్నట్లు ఉంటున్నారు. మరి ఇక్కడ పాయింట్ చేయాల్సింది ఎవరిని అంటే ఈ వీక్లో క్యాప్టెన్ క్యాప్టెన్ డెసిషన్ కానీ క్యాప్టెన్ విషయం నడిచే విధానం కానీ నాకైతే నచ్చలేదు. క్యాప్టెన్ కూడా అంతంత మాత్రమే ఉన్నాడు. మరి సెలబ్రిటీలు వన్ అండ్ కామనర్స్ చూద్దాం ఈ వీక్లో గట్టిగా ఉంటుంది. Okay friends, subscribe.